హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య వారధిగా ఉంటుంది. దేశంలోనే అత్యంత రద్దీగా ఉండే జాతీయ రహదారిలో ఇది ఒకటి. నిత్యం వేలాదిగా వాహనాలు ఈ రహదారిపై ప్రయాణాలు సాగిస్తూ ఉంటాయి. ఇక పండగలు, సెలవు దినాల్లో అయితే రద్దీ విపరీతంగా ఉంటుంది. కొన్నిసార్లు కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరుతాయి. ప్రస్తుతం ఆ రహదారి 4 వరుసలుగా ఉంది. అయితే ఈ రహదారిని విస్తరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు తెలంగాణ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలుమార్లు కేంద్ర మంత్రి గడ్కరీని కలిసి రహదారి విస్తరణపై చర్చించారు. రహదారి విస్తరణకు కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. రహదారిపై రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో రహదారి విస్తరణకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో రహదారి విస్తరణపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. విజయవాడ జాతీయ రహదారిని భద్రమైన మార్గంగా తీర్చిదిద్దామని స్పష్టం చేశారు. ఈ రహదారితో పాటు రాష్ట్రంలో మిగతా జాతీయ రహదారుల నిర్మాణం మరింత వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. సోమవారం సెక్రటరియట్లో జాతీయ రహదారులపై ఉన్నతాధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని 6 వరుసలుగా విస్తరించేందుకు పనులు వేగవంతం చేసినట్లు చెప్పారు.
సమస్య కాదు ఇది. ఈ 17 స్పాట్లలో మీరు చూడండి, ఏదో ఓ స్పాట్లో యాక్సిడెంట్ జరుగుతుంది. అందుకే నేను గుర్తించి ఎంటబడి ఇన్ని అవంతరాల తర్వాత ఈ సమస్య పరిష్కారానికి దొరికింది. 6 నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేస్తాం. అందుకనే పనులు జరిగే సమయంలో గ్రామాలకు వెళ్ళి రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు కానీ, హైదరాబాద్ విజయవాడ నుంచి విజయవాడ టు హైదరాబాద్ రెగ్యులర్గా పోయే ఆర్టీసీ బస్సులు అనుకోండి, ప్రైవేట్ బస్సులు అనుకోండి, ప్రైవేట్ కార్లు కానీ జాగ్రత్తగా పోవాలని మ్యాక్సిమం సైన్ బోర్డ్స్ పెట్టిస్తున్నాను. పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నా, కాంట్రాక్టర్కి చెప్పిన, మా నేషనల్ హైవే సిబ్బందికి చెప్పిన, నా శాఖ అధికారులకు చెప్పిన, ప్రతి దగ్గర జాగ్రత్తగా స్పీడ్ బ్రేకర్లు వేసి మీరు పనులు నడుస్తున్నప్పుడు డేంజర్ జోన్గా ఆడ పెట్టాలి. ఎందుకంటే రాత్రిపూట తెలియక యాక్సిడెంట్ అవుతారు. అన్ని 17 చోట్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అందుకనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. 5 నెలలు అందరూ ఓపిక పట్టాలని, అందరూ జాగ్రత్తగా పోవాలని ఇంకొక మాటిస్తున్న హైదరాబాద్ విజయవాడ రెండు రాష్ట్రాల ప్రజలకు మీ అమరావతి రాజధానికి హైదరాబాద్కు డిసెంబర్ లోపు 6 లేన రహదారిగా మారుస్తానని గడ్కరీ గారు రేపు 5 గంటల సమయం ఇచ్చిండు. ఆ వారానికి ఒకసారి ఢిల్లీకి వెళ్ళైనా సరే దాని 6 లేన్గా మారే నిధులు, అదనపు నిధులు సురక్షితంగా విజయవాడ పోయిన 6 లేన్ల జాతీయ రహదారి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా డిపిఆర్ చేపిస్తున్నా. ఆ శాఖ రావడం ముఖ్యమంత్రి గారు కూడా నాకు సపోర్ట్ చేస్తూ, అన్నా నువ్వు RRR కానీ హైదరాబాద్ విజయవాడ రోడ్ కానీ నువ్వు ఎప్పుడు రమ్మన్నా ఢిల్లీకి వస్తా, అయినా నీకే ఢిల్లీలో ఎక్కువ సంబంధాలు ఉన్నాయి, గడ్కరీ గారు కూడా నీకు దగ్గరగా ఉంటారు, మొత్తం కూడా నువ్వు కంప్లీట్ చేయాలని చెప్పి వారు కూడా తరచూ నాకు.